అక్కడక్కడ ఏదైతే ఫుట్పాత్లు ఏదైతే ఉన్నాయో దాని మీద యాక్చువల్గా ఆ రాళ్ళు వేసుకోవటం, బండలు వేసుకోవటం వల్ల ఆ కాగితాలు వచ్చి బ్లాక్ అవటం వల్ల వెనక్కి దాంట్లో తప్పితే ఎక్కడ కూడా లేదు. అందుకని అందరూ కూడా ప్రజలు హర్షిస్తున్నారు. నేను, కలెక్టర్ గారు, కమిషనర్ ఇప్పుడు టౌన్ అంతా తిరిగి వచ్చాం. ఎక్కడైనా నీళ్లు స్టాక్ అయి ఉన్నాయని. ఎక్కడ కూడా నీళ్లు స్టాక్ కాలేదు, బాగా చేశారు అధికారులు. ఇదే విధంగా రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు, 123 మున్సిపాలిటీస్లో ప్రభుత్వం రాగానే, 2024 ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు జూన్లో ఇచ్చిన ఆదేశం ఏంటంటే, ఇమీడియట్గా మున్సిపాలిటీలో సిల్ట్ తీయించండి, వర్షాకాలం వచ్చే ముందంటే 50 కోట్ల రూపాయలు మున్సిపాలిటీస్కి ఫండ్ కూడా ఇవ్వటం జరిగింది సిల్ట్ తీయడం కోసం. ఆ విధంగా యాక్చువల్గా సిల్ట్ మీద ఈ ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ పెట్టబట్టి ఈరోజు అయితే డ్రైన్స్ ఇంకా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. కచ్చా డ్రైన్స్ ఉన్నాయి. ఆ డ్రైన్స్ అన్ని పూర్తి చేయడానికి ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఒక 4,000 కోట్లతో ఒక ప్రాజెక్ట్ని యాక్చువల్గా శాంక్షన్ చేశారు, అటు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా త్వరలో స్టార్ట్ చేయబోతున్నాం. అది కూడా టేకప్ చేస్తే 77 మున్సిపాలిటీస్లో, అంటే 50,000 50,000 కంటే ఎక్కువ పాపులేషన్ ఉండే మున్సిపాలిటీస్లో ఆ ప్రాజెక్టుకి కేంద్ర ప్రభుత్వం యాక్సెప్ట్ చేసింది. అవి 77 మున్సిపాలిటీస్ వచ్చినాయి. త్వరలో వాటికి టెండర్స్ కూడా పిలిచి వాటిని కూడా పూర్తి చేస్తే ఈ వర్షాకాలం సీజన్లో, అంతేకాకుండా బాత్రూమ్ నుంచి, కిచెన్ నుంచి, టాయిలెట్స్ నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో దాన్ని ఫ్రీగా డ్రైన్స్లో పోయే విధంగా యాక్చువల్గా చేయటానికి ఆ 4,000 కోట్ల ప్రాజెక్ట్ని.